My God కాపాడు. ఇది బిగ్ బాస్ హౌస్ అర్థం కావట్లేదు. వీళ్ళందరూ కలిసి ఏమన్నా హనీమూన్కి వెళ్ళారా ఏంటో అర్థం కావట్లేదు. అసలు ఏం గొడవలు రా నాయన గొడవలు. వైల్డ్ కార్డ్స్ వచ్చిన దగ్గర నుంచి ఇంకా గొడవలు ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గట్లేవు హౌస్లో. ఏమైందంటే ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చి వీళ్ళు చెప్పిన విధానానికి వాళ్ళు చెప్పుడేమో కానీ వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రోజు గొడవ. నిన్న భరణి గారి మీద దివ్య అరిచింది. ఏమనంటే వైల్డ్ కార్డ్స్ వచ్చి మీకేదో చెప్పారు, మిమ్మల్ని ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నా అన్నారు, నాతో మాట్లాడట్లేరు, నాకు ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వట్లేరు, కనీసం నా దగ్గర కూర్చొని కూడా కూర్చోట్లేరు, నేను ఈ వీక్ వెళ్ళిపోతానేమోనని నాకు భయంగా ఉంది, నాతో టైం స్పెండ్ చేయండి అన్నా కానీ మీరు చేయట్లేరు, అసలు వాళ్ళు వచ్చి చెప్తే మీరు మారిపోతారా అని ఆ భరణి గారి మీద దివ్య అరిచింది. రెండు గంటలు డిస్కషన్ జరిగింది వాళ్ళకి. ఇక నెక్స్ట్ ఈ రోజు వచ్చేస్తే లైవ్లో ఇక తనుజ కళ్యాణ్, ఇక వీళ్ళ డిస్కషన్ ఒక దగ్గర నుంచి. ఇక అక్కడ కళ్యాణ్ ఏమంటాడంటే తనుజని, రెండు రోజుల నుంచి నువ్వు నాకు అస్సలు కనపడలే అంటాడు. కనపడలే ఏంటి అనేసి ఆమంటది తనుజ. అవును కనపడలేదు నాకు. ఏం కనపడలేదురా, మీరేమో మంచిగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కబుర్లు వేసుకుంటూ నవ్వుకుంటూ ఇక ఇక పక్కపక్కలు మీది బా మంచిగానే ఉంది, నేను కిచెన్లో వర్క్ చేస్తున్నాను, కిచెన్లో పనిచేసేటప్పుడు అంత పని అయిపోయేంత వరకు నేను కిచెన్లో ఉంటున్నాను, మీరు మీరు బాగానే హ్యాపీగా ఉన్నారు, నువ్వు వెళ్ళి రీతుతో మాట్లాడుతున్నావు, అందరితో మాట్లాడుతున్నావు, కనీసం నేను వచ్చి అక్కడ కూర్చుంటే తల ఊపుడే తప్పితే నీకు నీ నోట్లోంచి మాటలేమీ రాలే, నిన్న నైటు ఏదో రీతునేదో అన్నానని నువ్వు తెగ ఫీల్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు తనుజ అన్నావు. సరే మీరు మీరు మాట్లాడుకోండి అని వచ్చేసి నేను పడుకున్నాను. అయినా మీరు మీరు మాట్లాడుతున్నారు కదా, నాతో ఏంటి ప్రాబ్లం? అయినా నువ్వు ఇచ్చింది కుకింగ్ డ్యూటీ, కుకింగ్ అంటే ఆఫ్టర్నూన్ వరకు నాకు పనే ఉంటుంది, చెయ్యాలి, ఆఫ్టర్నూన్ తర్వాత ఫ్రీ అయితే నేను మాట్లాడతాను, ఇవ్వు నాకు ఒక వాష్రూమో లేదంటే క్లీనింగ్ డిపార్ట్మెంటో ఇవ్వు, చేస్తాను ఒక గంట కూర్చొని నీతో కూర్చొని ముచ్చట్లేస్తూ కూర్చుంటాను అనేసి అక్కడ తనుజ అంటుంది. అలా కాదమ్మా, నన్ను ఎవరన్నా ఏదన్నా అంటే నువ్వు ఫీల్ అవుతావా లేదా అనేసి కళ్యాణ్ అంటాడు. ఫీల్ అవ్వడం ఏంటి, అఫ్ కోర్స్ ఫీల్ అవుతా, కానీ నేనైతే అలా అరవను ప్రతిదానికి, నేనేదన్నా ఉంటే జెన్యున్గా డీల్ చేసుకుంటా, లేదంటే మాట్లాడతా, అంతేకాని ఏదన్నా ఎక్స్ట్రా చేస్తే నేను అరుస్తానే తప్పితే నేను అరవను అనేసి తనుజ చెప్తుంది. ఇక కళ్యాణ్ పాడిందే పాట అన్నట్టు నన్నెవరన్నంటే నువ్వు ఫీల్ అవుతావా, నన్నెవరన్నంటే నువ్వు ఫీల్ అవుతావా, కళ్యాణ్ పాడిందే పాట పాడుతున్నాడు, అసలు ఏం జరుగుతుందో హౌస్లో అర్థమైతే కావట్లే. అసలు వీళ్ళ నలుగురు మధ్యలో ఏం జరుగుతుంది? నిన్ ఈరోజు కూడా డెమన్ రీతు వాళ్ళిద్దరూ గొడవ, అక్కడ భరణి దివ్య గొడవ, ఇక్కడ తనుజ కళ్యాణ్ గొడవ, అక్కడ రీతు డెమన్ పవన్ గొడవ. అసలు ఏంటో ఈ గొడవలు. వైల్డ్ కార్డ్స్ వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు వీళ్ళు నాతో మాట్లాడట్లే, నాతో మాట్లాడట్లే, నాతో కూర్చోట్లే, నాతో స్పై టైం స్పెండ్ చేయట్లే, నాకు ఐ కాంటాక్ట్ ఇయ్యట్లే, ఏంద్రా నాయన ఈ గోల. వీళ్ళు ఈ బాండ్స్ పెట్టుకోవడానికి వచ్చారా, నిజంగా గేమ్ ఆడడానికి వచ్చారా అస్సలు అర్థం కావట్లేదు. వీళ్ళని చూస్తుంటే ఏదో హనీమూన్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నట్టుగానే ఉంది వీళ్ళ బిహేవియర్ వీళ్ళని చూస్తుంటే. ఇక వైల్డ్ కార్డ్స్ మాత్రం మంచిగా ఇచ్చి పడేశారు వీళ్ళకి. ఇంకా వాళ్ళు ఏమంట పాయింట్స్ పెట్టారు, ఇంకా ఏ తీసుకొని వీళ్ళకి అవుతూనే ఉన్నాయి, డిస్కషన్లు అవుతూనే ఉన్నాయి. నాకు తెలిసి వీళ్ళందరూ గేమ్ మీద పెట్టే కాన్సన్ట్రేషన్ అంతా మనుషులపై పెడుతున్నారేమో అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరి మీద, ఒక్కొక్కరు ఒక్కో బాండ్ క్రియేట్ చేసుకున్నారనే అనిపిస్తుంది. అసలు ఎందుకు వైల్డ్ కార్డ్స్ వచ్చి ఏదో చెప్పారని వీళ్ళు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఒకరు మాట్లాడలేదని అంటే వాళ్ళు వైల్డ్ కార్డ్స్ వచ్చి చెప్పారని వీళ్ళు వీళ్ళ గేమ్ని చేంజ్ చేసుకుంటున్నారేమో, ఇంకా చేంజ్ చేసుకుందామని ట్రై చేస్తున్నారేమో. కానీ వీళ్ళు చేంజ్ చేసుకుంటున్నట్టు ట్రై చేసిన పక్కన వాళ్ళు వచ్చి నాతో మాట్లాడట్లే, నాతో ఉండట్లేదు అనేసి అక్కడ గొడవలు అయితే జరుగుతున్నాయి వీళ్ళకి.